వస్త్రాలుగా ధరించారు కదా.
ఆ,
ఇప్పుడు పులి పట్టుకుని నీకేమవుద్ది నాదా?
ఏమవుతుంది స్వామి? ఆ,
ఇంతవరకు నువ్వు చేస్తున్న ప్రమాణకాలన్నీ కూడా నీ దగ్గర ఉండే ఆనవలే కదా నాదా.
అవునవును
ఆ ఆనవాల మీద ప్రమాణకం చేస్తున్నావు నాదా.
అవునవును. ఆ, ఆహా.
ప్రాణేశ్వర, నీ నమ్మనయ్యా, నీ నమ్మనయ్యా, ప్రాణనాదా, నా ప్రాణనాదా.
నమ్మనయ్యా, నమ్మనయ్యా, ప్రాణనాథ, నా ప్రాణనాథ.
నమ్మనయ్యా, నీ నమ్మనయ్యా, ప్రాణనాదా.
ఓహో. ఆ, ప్రాణనాథ, నా ప్రాణనాథ, నమ్మనయ్యా, నమ్మనయ్యా, ప్రాణనాథ, నా ప్రాణనాథ.
ఆ పులి చంపి జన్నమ్మ బలువగా గట్టిదవో, ఏవో పులి చంపే జన్నమ్మ బలువగా గట్టిదవో, ఏవో బలువగా గట్టిదవో, ఏవో ఇది అందమైన నీకో నేలాగా గరుడా నేలాగా గరుడా. ప్రాణేశ్వర, పుల్లు చంపి చర్మము ఒలువుగా ధరించావు, ఆ మాట నన్ను నమ్మమంటావా?
స్వామి. ఆ, ఆ.
ఇదొక ప్రమాణకమా స్వామి అని అంటుందట పార్వతీదేవి.
అవునయ్యా. ఆహా.
అప్పుడు పరమేశ్వరుడు అన్నాడు, దాక్షాయిని, ఇది కూడా ప్రమాణకము కాదా?
ఏం కలగలగా? ఆ, కాదాదేవి.
ఇంకా భయంకరమైన ప్రమాణకము చేయమంటావా గౌరి?
ఆ, ఆహా.
పార్వతి, ఎన్ని ప్రమాణకాలు చేసిన నా మాట నమ్మవా దేవి?
అవునవును.
పార్వతి, ఎంత భయంకరమైన ప్రమాణకము చేసిన నా మాట నమ్మట్లేదు, ఇంకేమైనా నమ్ముతావు గౌరి?
ఆ, అవును, అంతే కదా.
కాక్షాయిని, పార్వతి దేవి,
ఆ, ఆ, ఆ.
నమ్మావో అవో యబాదు నమ్మావో అవో ఏ బాబా దేదినా ఇందరో నమ్మావే, ఏ బాబా దేదినా ఇందరో నమ్మావో, అవో ఇందరో నమ్మావో, అవో ఏమి అందరూ ఏమి ఇదరో ఏమి ఇదరో ఇదరో ఏమి అందరూ ఏమి ఇదరో ఏమి ఇదరో. పార్వతి, ఏ ప్రమాణకమ చేసిన మాట నమ్మటం లేదు కదా గౌరి.
అంతే కదా దేవి.
మరి మహాదాతలు పార్వతి దేవి, నువ్వు నిజమే అబద్ధంబో?
ఆ, ఆ, ఆహా.
నీవు నమ్మకై ఉంటే, నీవు నమ్మకై ఉంటే, నీవు నమ్మకై ఉంటే, నేను నిజమో అబద్ధంబో? నేనేమో నమ్మకై ఉంటే సాక్షాయని నిజము అబద్ధము ఏ పరమేశ్వరుడు.
ఆహా.
అప్పుడు పార్వతీదేవి అడుగుతుందట, నాదా, నాకు నిజాలు చెప్పడానికి నువ్వు ఇవన్నీ విధములు ప్రయత్నిస్తున్నావు, కానీ నేను నమ్మట్లేదు అంటున్నావా?
ఇంకెలాగా? ఆ, అవును అవునవును. ఆ, అవును.
నేను నమ్మడానికి నీ దగ్గర కొన్ని ఆనవాళ్ళు కూడా నాకు కనిపిస్తూనే ఉన్నాయి.
ఏమి పార్వతి?
అవి ఎక్కడి నుంచి వచ్చాయో అవి ఎలా పార్వతీదేవి అడుగుతుందట, ప్రాణనాదా, మీరు ఎచ్చోటికి వెళ్ళలేదు కదా, ఏ పాపకర్మ కూడా వెరుగురు కదా నాదా, వెరగకపోతే ఇక అష్టజాతుల నీకు అర్పించే.
ఆ, అవునవును స్వామి. అవును. లేదు లేదు.
ప్రాణేశ్వర, మీరు ఎచ్చోటికి వెళ్ళకపోతే, ఏ పాపకర్మ కూడా వెలగకపోతే అష్టజాతులు ఈ పుష్పాలు మీకు ఎలా వచ్చాయి?
స్వామి వెళ్ళకపోతే ఓహో,
ఈ పుష్పాలు నీకు ఎలా వచ్చాయి అని
గొల్లు సుందరమ్మ వంద రూపాయలు. సుందరమ్మ.
అవునయ్యా.
అడుగుతుందట మహాతల్లి పార్వతీదేవి.